దోస్తులందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా రోజులు అయిపోతుంది కదా, మీరందరూ ఎలా ఉన్నారని అడుగుతున్నాను. నేను కూడా బాగున్నాను. చాలామంది అడుగుతున్నారు, మీకు ఏమైంది, ఇంతవరకు వీడియోస్ పెడతలేరు, ఎన్ని నెలల గ్యాప్ ఎందుకు వచ్చింది అని. అయితే ఇప్పటికి కూడా నేను వీడియో పెట్టకపోతే మా కాలనీ వాళ్ళైతే నన్ను కొడతారన్న ఉద్దేశంతో నేను వీడియో పెడుతున్నాను. అలా ఉంది. ఎంతమంది అడుగుతున్నారంటే కాలనీ వాళ్ళే కానీ ఫ్యామిలీయే కానీ, ఏమైంది ఇది మన ఫంక్షన్స్కి వస్తలేవు, వీడియోస్ పెట్టట్లేవు, ఏమైంది ఏమైంది అని చాలామంది అడుగుతున్నారు. బట్ ఈ వీడియోస్ అనేది ఎందుకు పెడతలేను, నాకు ఉన్న ప్రాబ్లం ఏంది అనేది తొందరలోనే మీతో షేర్ చేసుకుంటాను. కొంచెం టైం అయితే తీసుకొని షేర్ చేసుకుంటాను. బట్ ఇప్పుడైతే నేనైతే ఈరోజు అయితే Srirama Navami రోజు వీడియో ఇప్పటికీ 2 మంత్స్ దగ్గర దగ్గర కావస్తుంది, కానీ బట్ లేట్ పర్ వీడియో అయినా కూడా వీడియో అయితే పెడుతున్నాను. ఎందుకంటే మా కాలనీ వాళ్ళకు ఒక మెమరీ అంటూ ఉంటుంది కదా, మాకు కూడా ఉంటుంది. అందుకోసం ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కళ్యాణం ముందు రోజు అయితే ఎదుర్కోలు అయితే చేస్తారు కదా, రాముల వారికి, అమ్మవారికి, సీతాదేవికి ఇక్కడైతే ఎదుర్కోలు అయితే కార్యక్రమం అయితే జరుగుతున్నది. ఇక్కడ వచ్చేసి అయ్యగారు అయితే అమ్మవారి తరపుకెళ్ళి, అయ్యగారి తరపుకెళ్ళి, అది రాముల వారి తరపుకెళ్ళి కూడా అడుగుతున్నారు. కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతుంటాడు కదా, ఇక్కడైతే అదే జరుగుతూ ఉన్నది.
రామాయణంలో సామ్రాజ్య పట్టాభిషేకం చేసేటప్పుడు ఒక విమానంలో వెళ్తారట రాముల వారు, సీతమ్మ పరివారం అంతా. ఆ పరివారం, ఆ వాహనం పేరేంటండి? సమాధానం చెప్పొద్దు, చేయలే పెట్టాలి. అధిక మెజారిటీ ఎవరుందో వాళ్ళకే ప్రశ్న ఇస్తా. పుష్పక విమానం అని చెప్ప మొదటిగా స్వప్న చెప్పింది. ఒక అడుగు ముందుకు వేయండి, ఒక అడుగు ముందుకు వేయండి. రైట్.
ఇక్కడ వచ్చేసి రాముడి సైడ్ కొంతమంది, సీతాదేవి సైడ్ కొంతమంది అయితే కూర్చొని అయితే ఒకరి గురించి ఒకరు గొప్పతనం అయితే చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి అబ్బాయి తరపుకెళ్ళి అమ్మాయి తరపుకెళ్ళి దండలు అయితే వాళ్ళని పట్టుకొని కొద్దిసేపు ఆడిచ్చారు కదా. తర్వాత వీళ్ళకైతే అమ్మవారికి రాముల వారికి దండలు అయితే వేయించి తర్వాత హారతి ఇచ్చి ఇక్కడైతే మళ్ళీ నెక్స్ట్ డే రోజు కళ్యాణం రోజు అయితే ఇదైతే నేనైతే కొంచెం అయితే వీడియో అయితే తీసిన. కళ్యాణం రోజు కూడా వీడియో తీసిన. ఆ రోజు చాలా వీడియో తీసినా కానీ బట్ మా హస్బెండ్ దానికి పంపించారు. బట్ రీజన్ అయితే ఏందనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తే ఈ వీడియోలన్నీ మిస్ అయిపోయినాయి కదా. ఇంకా ఉన్న కాడికైతే మీతో షేర్ చేసుకుందాం కదా అనేసి ఇక మా కాలనీలోనే ఇప్పటికీ చాలామంది అడుగుతున్నారు, ఇప్పటి వరకు ఏమైంది వీడియోస్ చాలా పెట్టట్లేదు కాలనీకి సంబంధించినవి కూడా అనేసి. బట్ మా కాలనీలో ఏమేమి జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది అయితే ఇక్కడైతే మీతో షేర్ చేస్తున్నాను. ఇదైతే కళ్యాణం రోజు వీడియో అయితే.
మీతో మీ అందరితో షేర్ చేసుకుంటాను. బట్ నెక్స్ట్ డే కూడా కళ్యాణం నెక్స్ట్ డే కూడా ఏం జరిగింది కూడా ఆ రోజు కూడా వీడియో తీశాను. అది కూడా కొంచెం ఇందులోనే యాడ్ చేస్తున్నాను. మొత్తం కలిసి వీడియో 3 రోజుల వీడియో కలిపేసి ఇక్కడైతే కళ్యాణం అయితే సీతారాముల కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. నేను ఫస్ట్ టైం మా కాలనీలో సీతారాముల కళ్యాణం రోజు ఉన్నాను. ఇది సెకండ్ టైమే చేయడం. ఫస్ట్ టైం రోజు ఆ రోజు లాస్ట్ ఇయర్ నేను లేకున్నా ఈ ఇయరే ఇక్కడ ఉన్నా. బట్ చాలా బాగా జరిగింది, చాలా బాగుంది కూడా. మీరు కూడా చూడండి కళ్యాణము. మీరందరూ ఎక్కడెక్కడికి వెళ్ళారు అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ డే అయితే ఇక్కడ మేము అమ్మవారికి ఒడిబియ్యం అయితే పోస్తారు కదా, ఆ ఒడిబియ్యం అనేది అన్నీ కూడా మేమైతే ఇక్కడైతే అందరం కలిసి లేడీస్ మా కాలనీలో అందరం కలిసి ఇక్కడ మేము ఒడిబియ్యం అయితే వండుకుంటున్నాము. ఇది ఇక్కడ వచ్చేసి మేము గుడిలోనే వండుకుంటున్నాం. పోచమ్మ మా కాలనీలో పోచమ్మ గుడి ఉంటుంది కదా, ఆ గుడి లోపలనే మేమైతే వంటలు అయితే చేసుకుంటున్నాము. అందరం కలిసి అయితే వండుకొని తింటున్నాము. ఇక్కడ వంటలలో పెట్టకుండా మేమే అందరం షేర్ చేసుకుంటున్నాము. అందరం కలిసి తలా ఒక పని షేర్ చేసుకొని వండుకొని తిన్నాము మంచిగా. ఆ రోజైతే చాలా బాగా చేసుకుంటాం మేము. మా కాలనీలో ప్రతిదీ ఇలాగే ఎంజాయ్ చేస్తాం, అలాగే ఉంటాం కూడా మేము అందరం కలిసి కూడా. ప్రతి ఏజ్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి చిన్న ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు, పెద్ద ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు, మా మిడిల్ ఏజ్ ఉన్నారు, అన్ని ఏజ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము ఇలా కలిసి ఉంటాం అన్నట్టు. గుడి అయితే క్లోజ్ చేసి లేట్ అయిపోయింది కదా, నైట్ పోయి వండుకున్నాం మేము. ఆఫ్టర్నూన్ అంటే అందరూ వెళ్ళిపోతారు కదా, పోచమ్మ అమ్మవారిని అయితే చూపిస్తున్నాను, వెళ్ళిపోతారు కదా, ఎవరి ఆఫీస్లకు వాళ్ళు వెళ్ళిపోతుంటారు, పనులు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు, బిజీగా ఉంటారు కదా అనేసి మేమైతే నైట్ వండుకొని ఇక్కడైతే భోజనాలు అయితే ఏర్పాటు చేసుకున్నాం అన్నట్టు. బట్ అలాగే జెంట్స్ని కూడా పిలిచినాము. రైస్ ఒకటి బయట కట్టెల పొయ్యి పెట్టుకొని రైస్ అయితే వండుతున్నాం అన్నట్టు. ఇక్కడ గ్రిల్స్ వేసుకున్నారు కాబట్టి అమ్మవారి గుడికి అయితే గ్రిల్స్ వేసారు కదా, అయ్యగారు గ్రిల్స్ వేసుకొని పోయిండు. తర్వాత వచ్చేసి ఇక్కడైతే మేమైతే నైవేద్యం అయితే వండిన తర్వాత నైవేద్యం అమ్మవారికి అయితే పెట్టాలి కదా. మామూలుగా మనం ఇంట్లో వడిబియ్యం అన్నా తీసుకొచ్చి అయితే పోచమ్మ గుడి దగ్గర అయితే వడిబియ్యం అయితే పెడతాము. అలాగే సీతమ్మ వారి కూడా వడిబియ్యం కూడా మేము ఇట్లా అమ్మవారికి పెట్టేసిన తర్వాత మేమందరం కలిసి కూడా భోజనాలు అయితే చేస్తున్నాము. వంటలన్నీ కూడా చాలా బాగున్నాయి. బూరెలతో సహా చేసుకున్నాము. బూరెలు చాలా ఫేమస్ కదా, వడిబియ్యం అంటేనే ఫేమస్ తెలంగాణలో. అందుకే మేము బూరెలతో సహా కూడా చేసుకున్నాం, ఎక్కడా మేము కాంప్రమైజ్ కావన్నట్టు. బట్ ఇప్పటివరకు వీడియో చూసినట్టే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.